ఫోటోలో చూపించిన చోట ఎండ్ not వేస్తే అది ఊడిపోతుంది, కానీ జరీ దారం తెస్తే టైట్ గానే ఉంటుంది. ఇది నేను నేర్చుకుంటా వేసా వేస్తున్నాను. అది ఒకసారి చూసి ఆ ఎండ్ not correct గానే పడుతున్నా కానీ ఎందుకనో టూ డేస్కి అది లూజ్ అయిపోతుంది. జరీ దారం తెస్తే టైట్ గానే బీసుకుపోతుంది. మరి చెప్పండి దానికి ఏమన్నా.
ఈ ప్రశ్నకి సమాధానం అనేది పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు ఎండ్ not అనేది సిల్క్ థ్రెడ్తో వేస్తే ఎలా వస్తుంది, అసలు జరీతో వేస్తే అసలు ఏమనేది, దాని రెండింటికి డిఫరెంట్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, ఏలూరు జిల్లా నుంచి సునీత గారు అడిగిన ప్రశ్న అనమాట. అంటే ఇప్పుడు ఎండ్ not అనేది వేసేటప్పుడు జరీతో బాగానే పడుతుంది. ఇప్పుడు అనేది చూడండి, జరీతో అనేది ఎండ్ not అనేది వేసాను. వేసేయంగానే ఇలా లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇది నార్మల్గానే బాగానే ఉంటుంది ఈ ఎండ్ not అనేది. ఇప్పుడు మీకు ఎందుకు జరీతో అనేది వస్తుంది బాగానే, కానీ ఏదైతే సిల్క్ థ్రెడ్ ఉంది కదా దాంతో వేసేటప్పుడు ఖచ్చితంగా వస్తుంది, కానీ అది ఎందుకు లూజ్ అయిపోతుంది అని చెప్పి ఆ ప్రశ్న అడుగుతున్నారు అనమాట. ఆ ప్రశ్నకి సమాధానం అనేది జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. జరీ అనేది ఏంటంటే, జరీ గురించి ఒక విషయం అనేది గమనించండి. జరీ ఏంటంటే టఫ్గా ఉంటుంది. టఫ్గా అంటే చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది. గట్టిగా అంటే తెంపడంలో కాదు, అది ఒక దాని యొక్క ఏదైతే ఈ ప్లాస్టర్ అనేది ఉంది చూసారా, దీని మీద ప్లాస్టిక్ అనేది చుట్టబడింది చూసారా, అది టఫ్గా ఉంటుంది అనమాట, గరుగ్గా ఉంటుంది. అది ఇలా అనగానే ఏంటంటే ఇక్కడ పట్టుకునేది అనమాట. ముడి అనేది తొందరగా పడుతుంది. ఇక్కడ ఇక్కడ చూసారా, ముడి అనేది తొందరగా పడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఏంటంటే ఇలా అనేది తీసిన తర్వాత ఇక్కడ అనేది పక్కన తీసిన తర్వాత ఎండ్ not అనేది వేస్తున్నాను. వేయంగానే చూసారా, ఇక్కడ అనేది చూడండి, ఇక్కడ ఎక్కడ ఇక్కడ ముడి అనేది పడిపోతుంది గట్టిగా, ఇక్కడ పట్టుకునిద్ది టైట్ అనేది. సిల్క్ థ్రెడ్లో ఏముంది, ఇక్కడ జారుతుంది అనమాట. జారడం అంటే ఏంటి, లూజ్ అనేది వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది, ఆ లూజ్ అనేది రాకుండా అవ్వాలంటే ఏం చేయాలి అనేదే ఈ సబ్జెక్ట్ అనేది చెప్తున్నాను. సునీత గారి యొక్క ప్రశ్నకి సమాధానం అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఇప్పుడు సిల్క్ థ్రెడ్ అనేది కుడుతున్నా. కుట్టినప్పుడు ఏంటంటే ఎండ్ not అనేది వేస్తున్నా. ఎండ్ not అనేది ఇలా తీసాను కదా, స్టార్టింగ్ అనేది ఇలా దారం తీసిన తర్వాత పక్కన నుంచి దారం తీస్తారు కదా మీరు. తీసినప్పుడు ఏం చేస్తారు మీరు, ఇలా అని చెప్పి ఇలా అని చెప్పి దీంట్లోకి ఇలా తీసి కింద దారం అనేది లాగరు, గట్టిగా లాగాలి. కింద దారం అనేది కొంచెం గట్టిగా స్ట్రాంగ్ అనేది చేసుకోవాలి. చేసుకోగానే ఇక్కడ ముడి అనేది స్ట్రాంగ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ముడి స్ట్రాంగ్ అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా మీకు అసలు లూజ్ అనేది అవ్వదు, ఊడడం అనేది జరగదు. చూడండి, మళ్ళీ గమనించండి జాగ్రత్తగా, ఆ సిచ్యువేషన్ అనేది ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వాలి. ఇలా వేయంగానే మీరు నీట్గా ఏం చేయాలంటే కరెక్ట్గా దాని పక్కన అనేది తీయాలి. తీసిన తర్వాత ఏం చేస్తారు, ఇలా అనేది తీశారు. తీయంగానే ఇలా అని చెప్పి మామూలుగా ఇలా లాగేస్తారు మీరు. లాగిన కానీ ఏమైంది, అక్కడ అక్కడ అనేది ఇలా అంటే కొంచెం లూజ్ అయిపోవడం, అంటే ఉడి ఇలా ఊడిపోవడం చూసారా, ఇలా అని జారిపోవడం అనేది జరుగుతుంది. మీరు ఏం చేయాలి, అక్కడ అక్కడే మీరు ఎక్కడైతే టైట్ పెట్టాలో అక్కడ టైట్ చేయకుండా మీరు ఇక్కడ లూజ్ అనేది చూపిస్తారు, చేతిలో లూజ్ చూపించి జనరల్గా ఇలా వదిలేస్తారు. అంటే తర్వాత అనేది ఊడిపోయిద్ది, అది లూజ్ రావడం కానీ జరుగుతుంది. అలా కాదు చేయాల్సింది, మీరు చేయాల్సింది ఏంటి తెలుసా? ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ వేసిన తర్వాత ఒక ముడి అనేది తీసిన తర్వాత కరెక్ట్గా ఏం చేయాలంటే అక్కడే అనేది సూది ఇలా పట్టుకుని నీట్గా అనేది ఇలా టైట్గా లాగాలి. కింద చూసారా, కింద లాగా, కింద దారం అనేది లాగా, లాగంగానే ఏమైంది, ఇక్కడ ముడి అనేది స్ట్రాంగ్ అయిపోయింది. ఇక్కడ ముడి అనేది స్ట్రాంగ్ అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే అది ఎప్పటికి కూడా లూజ్ అవ్వదు, ఊడడం కానీ జరగదు. అర్థమైంది కదా అని చెప్పింది. ఇప్పుడు చూడండి లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే ఏమైంది, లోపలికి వెళ్ళంగానే కరెక్ట్గా ఆ నాట్ అనేది ఎండ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మరొకటి చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఈ ట్రిక్ మీదే ఆధారపడి ఉంది. ఈ ఏదైతే ఇక్కడ ఆమె చెప్పే ప్రశ్న ఏంటంటే లూజ్ కూడా అయిపోతుంది. లూజ్ అయిపోతుంది అంటే ఏంటి, ఇక్కడ మీరు ఇప్పుడు ఏదైతే నేను ప్రక్రియ చేస్తున్నాను చూసారా, ఇప్పుడు అనేది వర్క్ అనేది మొదలు పెట్టాను. పెట్టంగానే ఏం చేశాను, ఇక్కడ అనేది మీరు లూజ్ అని పట్టుకుంటున్నారు చేత్తో పట్టుకుని ఇక్కడ లూజ్ అని చేస్తున్నారు. ఎక్కడైతే టైట్ చేయాలో అక్కడ లూజ్ చేస్తున్నారు. ఇక్కడ అనేది టఫ్గా ఉండాలి. ఇక్కడ దాకా లూజ్గా ఉన్నారు, లాగారు, ఓకే ఓకే రెండు దారాలు కలిసాయి, లాగారు, ఓకే రైట్. కానీ ఇక్కడ నుంచి ఈ సూదిలోకి ఇలా పట్టించిన తర్వాత ఎప్పుడైతే ఈ కింద దారం అనేది ఎలా లాగుతారో, ఆ కింద దారం అనేది ఇలా టైట్గా లాగుతారో, ఈ ఏదైతే ముడి ఉంది చూసారా, ఇది టైట్ అయిపోవాలి. ఇక్కడ ఇక్కడ అనేది ముడి పడిపోవాలి గట్టిగా, అంటే ఇంకా రావడం అనేది లూజ్ అవ్వడం అనేది ఉండదు. ఇక్కడ ముడి వేయకుండా మీరు ఇక్కడ లూజ్ చేస్తారు చేత్తో. ఆ చేయడం వల్ల ఏమైంది మీకు, నార్మల్గా ఇలా వేసేస్తారు. వేసేస్తే ఏమైందంటే ఇక్కడ కొంచెం ఊడిపోయినట్లుగా, లేకపోతే ఇలా లాగంగానే ఊడిపోవడం, లేకపోతే అది ఆగకపోవడం అనేది జరుగుతుంది. ఏదైతే నాటు ఉంది చూసారా, వేస్తే ఇలా వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎండ్ అయిపోవాలి. చూసారా ఎంత నీట్గా ఎండ్ అయిపోయింది. ఇలా ఎంత గట్టిగా లాగినా కూడా మీరు ఎంత చేసినా కూడా ప్రయత్నం చేసినా కూడా అది ఊడదు. ఎన్ని ఎన్నిసార్లు చూడండి ఎంత లాగుతున్నాను చూసారా, కింద గట్టిగా లాగుతున్నా నేను, ఎక్కడ ఊడిందా? ఊడలేదు. ఎందుకు ఊడలేదు? కారణం ఏంటంటే జస్ట్ మళ్ళీ చూపిస్తున్నాను మీకు, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది తీసిన తర్వాత ఏదైతే ముడి అనేది తీసింది, ఏదైతే దారాలు అనేవి తీసిన తర్వాత సిల్క్ థ్రెడ్స్ మరొకటి అనేది ఇలా తీయాలి. తీసిన తర్వాత ఏమైంది, ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇలా అనేది తీసుకుంటారా. తీసుకున్న తర్వాత ఇక్కడ అనేది లాగాలి, కింద దారం అనేది టైట్ చేసుకోవాలి. ఇక్కడ అనేది ముడి అనేది కరెక్ట్గా స్ట్రాంగ్గా లాగాలి. ఇక్కడ లాగిన తర్వాత అప్పుడు మీరు లాక్కోండి. లాక్కున్న తర్వాత గోరుతో ఇలా గీయండి, కింద గీయంగానే ఆ దారం అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు
సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి ఒక్కరు
ఇప్పుడు స్ట్రాంగ్ అనమాట, అసలు అసలు ఆ సమస్య లేదు. అసలు ఓపెన్ అవ్వడం కానీ లూజ్ అవ్వడం కానీ అసలు జరగని పని అనమాట. ఖచ్చితంగా ఈ విషయం అనేది గమనించాలి my dear friends.
చూడండి ఫ్రెండ్స్, ఏదైనా కూడా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేది వర్క్ అనేది వస్తుంది. చూడండి, ఇలా అనేది నొక్కంగానే నీట్గా అనేది ఇలా అంటే ఖచ్చితంగా మీకు వస్తుంది. ఏదైనా ప్రాక్టీస్ మీద ఉంటుందన్నమాట. ఎక్కడ లూజు చేయాలి, ఎక్కడ టైట్ చేయాలి అనే విషయం అనేది పూర్తిగా మీకు అర్థం అవ్వాలి. అర్థం అవ్వగానే మీకు ఎన్ నాట్లో అనేది ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా చూసారు కదా, నేను చెప్పిన ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. లూజ్ అవ్వడం కానీ ఎండ్ not అనేది మీకు ఊడిపోవడం కానీ అస్సలు జరగదు. పక్కన తీసిన తర్వాత ఇలా తీసిన తర్వాత ఇక్కడ ఈ ముడి అనేది వేసేయండి. ఇక్కడ కింద ఈ ముడి వేసేసిన తర్వాత అప్పుడు లాగండి కిందకి. మీకు ఎంత గట్టిగా లాగినా కూడా అది ఊడడం కానీ ఆ ముడి ఊడిపోవడం కానీ అసలు జరగనే జరగదు. ఓకే my dear friends, ఖచ్చితంగా ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన వీడియో అనేది వస్తుంది.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పే పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా? మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.